స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. గోకులనందన గోవింద శ్రీకృష్ణ లీలలు, గోపికల విరహ భావనలు. కృష్ణుని ఎడ పరమానురక్తులైన బృందావన గోపికలు రాత్రివేళ రాసనృత్యముతోనే సంతృప్తి చెందక పగటివేళ కూడా వారు శ్రీకృష్ణునితో సాంగత్యమును పొంది విహరించాలని కోరుకున్నారు. శ్రీకృష్ణుడు గోపమిత్రులు గోవులతో కూడి అడవికి వెళ్ళినప్పుడు గోపికలు శారీరకంగా దానిలో పాలు పంచుకోకపోయినా వారి చిత్తములు అతని వెంటనే వెళ్ళేవి. తమ చిత్తములు ఆ విధంగా వెళ్ళిన కారణంగా గోపికలు తీవ్రమైన విరహ భావనలో కృష్ణ సాంగత్యాన్ని అనుభవించసాగారు. గోపికలు తమలో తాము కృష్ణుని గురించి చర్చించుకునేవారు. ఒక గోపిక పలుకుతూ, చెలులారా, శ్రీకృష్ణుడు నేలపై పవళించినప్పుడు తన ఎడమ మోచేతిని ఆసరాగా తీసుకుంటాడని, తన శిరమును ఎడమ చేతికి ఆనించి ఉంచుతాడని మీకు తెలుసా? కోమలమైన వ్రేళ్లతో వేణువును వాయిస్తూ ఆకర్షణీయమైన కనుబొమలను కదిలిస్తూ అతడు చేసే వేణునాదము ఎంతటి చక్కని వాతావరణాన్ని తయారు చేస్తుందంటే, భార్యలతో ప్రియులతో ఆకాశంలో విహరించే స్వర్గవాసులు ఆ వేణునాదంచే చకితులై విమానాలను నిలిపివేస్తారు అని అన్నది. ఇంకొక గోపిక పలుకుతూ, చెలులారా, శ్రీకృష్ణుడు ఎంతటి పరమసుందరుడంటే లక్ష్మీదేవి సర్వదా అతని వక్షస్థలము పైననే నిలిచి ఉంటుంది. అతడు సర్వదా స్వర్ణహార శోభితుడై ఉంటాడు. భక్తుల హృదయాలను రంజింపచేయడానికే ఆ అందమైన కృష్ణుడు వేణువును ఊదుతుంటాడు. కృష్ణుడు వేణువును ఊదేటప్పుడు బృందావనంలోని గోవుల వంటి పశువులు మేత మేస్తున్నప్పటికీ తమ నోటిలో ఉన్న తృణములను నములుటను ఆపివేస్తాయి. చెవులను రెక్కించి అవి దిగ్భ్రమకు గురవుతాయి. పరమాకర్షణీయమైన శ్రీకృష్ణుని వేణుగానానికి పశువులే ఇంతగా మోహానికి గురి అయితే ఇక మన గురించి చెప్పేదేమున్నది అని అన్నది. మరొక గోపిక పలుకుతూ, చెలులారా, వేణువును ఊదుతూ కృష్ణుడు బలరాముని గూడి గోవులను పిలిచినప్పుడు యమునా నది ప్రవహించడం ఆపి అతని పాదపద్మధూళిని తీసుకునేందుకు ఎదురు చూస్తుంది. అయినా యమునా నది మనవలనే దురదృష్టవంతురాలై కృష్ణానుగ్రహమును పొందకుండును. కృష్ణుని యందు ఆశతో మనము విలపించడం ఆపినట్లుగా ఈ నది కూడా తన అలలను ఆపి సంభ్రమంగా ఉండిపోతుంది అని అన్నది.
శ్రీకృష్ణుని అభావంలో గోపికలు నిరంతరము విలపించేవారు. కానీ ఒక్కొక్కప్పుడు కృష్ణుడు వస్తున్నాడని ఊహిస్తూ వారు రోదనము ఆపేవారు. ఇంకొక గోపిక, చెలులారా, సమస్త జగత్తును మోహింపజేస్తూ శ్రీకృష్ణుడు వేణువును ఊదినప్పుడు సకలము దివ్యానంద భరితమవుతుంది. అప్పుడు అతని భయము వలన మేఘములు పెద్దగా గర్జించడాన్ని ఆపుతాయి. వేణునాదాన్ని భంగపరచడానికి బదులుగా అవి తమ మిత్రుడైన శ్రీకృష్ణుని అభినందించడానికి మందముగా గర్జిస్తాయి అని అన్నది. ఒక గోపిక యశోదమ్మతో పలుకుతూ, అమ్మా, నీ పుత్రుడు గోపబాలురు అందరిలోనూ పరమనేర్పరి. గోపాలనాది కళలు వేణువాద్యము అతనికి బాగా తెలుసు. అతడు స్వీయ గానరచనము చేసి వాటిని వేణువు మీద పాడతాడు. ఉదయం గాని సంధ్యా సమయంలో గాని అతడు వాటిని పాడినప్పుడు బ్రహ్మ, రుద్ర, ఇంద్ర, చంద్రాది దేవతలందరూ తమ శిరములను వంచి పరమ శ్రద్ధతో వాటిని వింటారు అని అన్నది. శ్రీకృష్ణునికి వేల కొలది ఆవులు ఉన్నాయి. అవన్నీ వాటి రంగులను బట్టి వివిధ వర్గములుగా విభజించబడినాయి. రంగులను అనుసరించి వాటికి వివిధ నామాలు ఉంటాయి. పచ్చిక బయళ్ల నుండి ఇంటికి తిరిగి వచ్చే ముందు అతడు ఆవులనన్నింటినీ ఒక చోటకు చేర్చేవాడు. వేరొక గోపిక, యశోదమ్మ, నీ పుత్రుడు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కుంద పుష్ప మొగ్గలతో చక్కగా అలంకరించుకొని మిత్రులకు ఆనందం కలిగించడానికి వేణువును ఊదుతాడు. గోవులతో మిత్రులతో ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అతడు గోవర్ధన గిరిధారిగా స్మరించబడతాడు అని అన్నది. సంధ్యావేళ తిరిగి వచ్చేటప్పుడు అతడు అలసినట్లు కనిపించినా తన మంగళమయ దర్శనంతో వ్రజవాసులకు ఉల్లాసమును కలిగించడానికే యత్నించేవాడు. కృష్ణుడు తిరిగి రాగానే గోపులు గోపికలు పగటి తాపాన్ని మరిచేవారు. శ్రీకృష్ణుని అభావంలో వారు కృష్ణుని దివ్యలీలలను కర్మలను నిరంతరము స్మరించేవారు.
జయ కృష్ణ ముకుంద మురారి.